Hi friends, welcome to my Milky Worlds YouTube channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు కథలోకి వెళ్తే, అనగనగా ఒక గ్రామంలో రాము, రవి అనే యువకులు ఉండేవారు. రాము ఉదయాన్నే లేచి కాలకృత్యాలు తీర్చుకొని పొలం వెళ్ళేవాడు. రవి మాత్రం ఆలస్యంగా నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని పొలం వెళ్ళేవాడు. రాము ఎంత చెప్పినా సరే రవి మాత్రం ఉదయం నిద్రలేచేవాడే కాదు. వీళ్ళకి తల్లిదండ్రులు లేకపోవడం వలన మేనమామ ఇంట్లో ఉంటున్నారు. మేనమామ భార్య రమ చాలా తెలివైంది. అయితే ఒకరోజు భర్తతో రవి గురించి చెప్పింది. రవి నిద్ర మత్తు వదిలించాలని ఉంది, మీ సహాయం కావాలని అంది. సరేనన్నాడు మేనమామ. నేను ఉదయమే లేచి ఊరు వెళ్తున్నాను, సాయంత్రానికి తిరిగి వస్తాను, ఇల్లు జాగ్రత్తగా చూడమని రమ అందరికీ చెప్పి వెళ్ళింది. రాము మేనమామ ఉదయమే పనికి వెళ్ళారు. వాళ్ళతో పాటు మేనమామ భార్య కూడా వెళ్ళింది. రవి తన అలవాటు ప్రకారం ఆలస్యంగా లేచి పొలం వెళ్ళాడు. పొలం నుంచి రాగానే ఇంట్లో దొంగలు పడ్డారా లేక నీవే దొంగవా అంటూ రవిని గద్దించింది. అందరము వెళ్ళిపోయాక నీవే ఉన్నావుగా అని నిలదీయడంతో మేనమామ రవి అలాంటి వాడు కాదు, రవి దొంగ అన్నావంటే బాగుండదు అని చెప్పాడు. ఆ రాత్రి సరిగ్గా నిద్రపోలేదు. కానీ అందరికంటే ముందే లేచి కాలకృత్యాలు తీర్చుకొని పొలం వెళ్ళటానికి సిద్ధమయ్యాడు. దాంతో రమ తన ఎత్తు పారిందని ఆనందించింది. తరువాత కొన్ని రోజులు రవితో, నిన్ను ఉదయమే లేపటానికి నిన్ను అనరాని మాటలు అన్నాను, నీ నిద్రమత్తు వదిలించడం కోసమే అలా చేశాను బాబు అని అంది. రాము, రవి మేనమామల కృషి వల్ల పంటలు బాగా పండాయి. కొంతకాలం గడిచేసరికి వాళ్ళిద్దరికీ మంచి సంబంధాలు వచ్చి పెళ్లి చేసి తన వద్దే ఉంచేసుకున్నాడు. అందరూ సుఖశాంతులతో హాయిగా కలిసి మెలిసి ఏటా పొలము కొంటూ ఊరిలో మోతబరిగా కీర్తి ప్రతిష్టలు సంపాదించారు. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe friends. Bye bye.